అరటి జై జై రెడ్డి కేసి రెడ్డి అరటి అన్నపే ప్రజల నాడి కేసి రెడ్డి అరటి అరటి జై జై రెడ్డి.
కేతిరెడ్డి గారి నాయకత్వం, కేతిరెడ్డి గారి నాయకత్వం, కేతిరెడ్డి గారి నాయకత్వం, కేతిరెడ్డి గారి నాయకత్వం, కేతిరెడ్డి గారి నాయకత్వం,
ఏ మదన్ నా నిలబడినా.
కేతిరెడ్డి గారి నాయకత్వం. కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, పేదవారి ప్రాణాలు హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము నశించాలి, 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 నశించాలి. Down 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 down. కూటమి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం, పేదవాడి ప్రాణాలు హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, పేదవాడి ప్రాణాలు హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము. Down down Chandrababu, down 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 Chandrababu, down down Chandrababu, down down Chandrababu. వర్ధిల్లాలి కేతిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కేతిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. డౌన్ డౌన్ నశించాలి స్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, పేదవాడి ప్రాణాలు హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, పేదవాడి ప్రాణాలు హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, పేదవాడి ప్రాణాలు హరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, కల్తీ మద్యం ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము.
ఈ మద్యం కేసులో ఏవన్నుగా ఉన్న ఒక వ్యక్తి డైరెక్ట్ గా గన్నవరం ఎయిర్పోర్ట్ లో దిగుతా ఉన్నాడంటే ప్రభుత్వ పెద్దల సహకారం ఎంతుందో మీరు ఆలోచించండి. ఒక మద్యం కుంభకోణంలో నంబర్ వన్ గా ఉన్న వ్యక్తి డైరెక్ట్ ఆఫ్రికా నుంచి విజయవాడ ఎయిర్పోర్ట్ లో, గన్నవరం ఎయిర్పోర్ట్ లో పుష్పగుచ్చాలతో స్వాగతం పలుకుతాడు ఆయనకి. ఎందుకంటే ఆయన కొత్త పరిశ్రమ కనిపెట్టినాడు, కుటీర పరిశ్రమ, జనాలంతా బాగా ఇట్లా చేసుకోండి. అలాగే ప్రతి ఒక్క ఈరోజు జనాలు ఎక్కువగా ఇది ఎందుకంటే మీరు కూడా ఆలోచించండి, అంతకుముందు సాయంత్రం పూట మాత్రమే కొంచెం రద్దీ ఉండేది. ఆ టైంలోనే ఏదో కొంచెం తక్కువ క్వాలిటీ క్వార్టర్లు డిపో నుంచి వచ్చేటివి మందు అమ్మేవాళ్ళు. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు అదే అమ్ముతా ఉంటారు. మొన్న కొంతమంది వ్యక్తులు వచ్చారు మా ఫ్రెండ్స్ కర్ణాటక నుంచి.
ఎందుకంటే ఏ ఏ స్కూల్ దగ్గర, ఏ బడి దగ్గర, గుడి దగ్గర ఎక్కడికి పో, ఈరోజు ప్రతి చోట దొరుకు ప్రతి చోట వాటర్ బాటిల్స్ దొరుకుతున్నాయి. అది ఏంది అంతా కల్తీ. నాకు సంవత్సరం క్రితం మా కార్యకర్త గుండా ఈశ్వరయ్య ఉన్నాడు, నా దగ్గరకు వచ్చి అన్న మందు తేడా ఉందన్న అన్నాడు. అంటే నువ్వు తాగుబోతు రోజు నీకే తెలియాలి, నాకు తెలియదు కాబట్టి నీకు తెలుసు బాగానే అనుకున్నా, కానీ తాగుబోతు ఏదో చెప్తాడులే అనుకున్నా. కానీ మొన్న దొరికిన తర్వాత నాకు అర్థమవుతుంది ఏంటంటే రోజు ఇదే. అంటే గత సంవత్సర కాలంగా గవర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఒక్కొక్క ఈ ఫ్యాక్టరీలో ఒక్కొక్కటి ఒక్కొక్క రోజుకి కోటి రూపాయలు సంపాదిస్తున్నారు. అంటే పది రూపాయలు అవుతుంది ఒక బాటిల్ తయారు చేయడానికి విత్ స్పిరిట్. వాళ్ళు వాళ్ళు ఆఫ్రికా నుంచి తెచ్చుకున్న స్పిరిట్ వాళ్ళు చేసే పద్ధతిలో ఒక్కొక్క బాటిల్ లేబులింగ్ సీలింగ్ అంతా కలిపి పది రూపాయలు అవుతుంది. దాన్ని తీసుకొచ్చి పల్లెల్లోనూ వాళ్ళ కార్యకర్తలతోనూ డైరెక్ట్ వాళ్ళ కార్యకర్తలతోనే ఎనభై రూపాయలకు తొంభై రూపాయలకు అమ్మేయడం. అంటే ఈ లెక్కను ఆలోచించండి, ఈ రాష్ట్రాన్ని వాళ్ళు ఎలా దోచుకోగలుగుతున్నారు అనేది మనం ఒక్క ఈ విషయంలోనే అర్థమవుతుంది. ఒక్క ఫ్యాక్టరీ కాదు, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అఫీషియల్ గా బయట పెట్టినవి మూడో నాలుగో దొరికినాయి. అంటే ఇవి దొరికినాక ఎన్ని ఫ్యాక్టరీలు వాళ్ళు మూసుకుంటారు దొరికినాయని. ఇంటే ప్రతి జిల్లాకు ఒక ఒక ఫ్యాక్టరీ పెట్టి ఒక చిన్న సైజ్ కుటీర పరిశ్రమ పెట్టి ఈ రోజు ఈ మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు ఈ రాష్ట్రంలో. దీంట్లో దొరికిన వాళ్ళు మళ్ళీ ఎక్కడ దొరికినా ముందు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దొరికినారు. ఎందుకు మేము వాళ్ళు వాళ్ళు టికెట్ ఇచ్చి టీడీపీ నుంచి పోటీ చేసిన అతను దొరికినా కూడా మనకు ఓవర్టే అంటారు. మనకు అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మనకు ఓవర్టే, కృష్ణదేవరాయలు మనకు ఓవర్టే, సగం మంది వాళ్ళ పార్టీలో ఉన్నందరూ మనకు ఓవర్ట్లే అవుతారు. అవునా కదా? ఈరోజు జరుగుతున్న విషయాలు అదే కదా. వీళ్లకు జరిగి తెలిసిందల్లా ఒకటే, వైఎస్ఆర్ వాళ్ళ పార్టీ వాళ్ళు బంధించడం, జైల్లో పెట్టడం, వేధించడం, వాళ్ళకి ఏదన్నా ఎదురు మాట్లాడితే మళ్ళీ కౌన్సిలింగ్ ఇప్పడం. ఇది గత ఒకటిన్నర సంవత్సరం నుంచి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని వేధిస్తున్నారు. ఇదే జరుగుతుంది. ప్రజలు మాత్రం ఎక్కడా పట్టించుకున్న ఉద్దేశం ఎక్కడా లేదు. ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, ఆయన వల్లే ఈరోజు ఈ పార్టీ ఎందుకు ఈరోజు కూటమి బతికిందంటే ఒక డిప్యూటీ సీఎం వల్ల పవన్ కళ్యాణ్ ఆయన ఉన్నాడు కాబట్టే బతికింది. అది నిజం, అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఏమంటాడు, మద్యపాన ప్రియుల గొంతు కోసే జగన్ అని ఫీల్ అవుతాడు. ఇప్పుడు మనం అనాలి అంటే మద్యపాన ప్రియుల కిడ్నీ లివర్ కోసే పవన్ అని మనం అనొచ్చు కదా. తప్పే ఉందా? అదే మాట ఆయన ఒక్కసారి వచ్చి ఆయన తాగమని చెప్పండి. రోజు ఆయన తాగుతా అంటాడు కదా ఇంట్లో కూర్చొని, వచ్చి బయట పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడానికి ఏముంది? ఏదన్నా జీవితంలో ఎవరికైనా సిగ్గులేని అవార్డు ఎవరికైనా ఇవ్వాలంటే మన డిప్యూటీ సీఎంకి వెళ్ళాలి. అమ్మని అమ్మ అమ్మను తిట్టినా మనకు సిగ్గు రాదు, అన్నని తిట్టినా మనకు సిగ్గు రాదు, వాళ్ళ కార్యకర్తలు ఊర్లో పెట్టి తిట్టి కొట్టినా సిగ్గు రాదు మనకు, అవునా కాదా? మనకు ఇతను మళ్ళీ బయటకు వచ్చి ఈయన దేశాన్ని ఉద్ధరించేవాడు మాదిరి సనాతన ధర్మం ఏది నోటికి వస్తే సనాతన ధర్మం అయితే గుడికాడ అమ్ముతున్నారు. ముందు వచ్చి మాట్లాడాయా దాని గురించి? ఆ మందు గుడికాడ వచ్చి ఆగే ముందు అది మాట్లాడలేను మొగాడు ఈ రోజు వచ్చి సనాతన ధర్మం గురించి మాట్లాడతాడు. సో నేను చెప్పేది ఒకటే, ఈ రాష్ట్రాన్ని దోచుకు తింటున్నారు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మీరు ఏదో కళ్ళు మూసుకొని ఏదో మరి ఏదో నిద్రపోయేవాడిని లేపొచ్చు కానీ నిద్రపోతున్నట్టు అని నటించారు. ఈ పవన్ కళ్యాణ్ ఎవరు లేపలేరు, ఆయన బాగుపట్టు ఈ రాష్ట్రాన్ని బాగుపరిచే విధానం అతనిలో లేదు. సో నేను అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Okay madam, మా ముఖ్య ఉద్దేశము ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఈ యొక్క నకిలీ మద్యం ఎక్కువైపోతుంది. దీనిపైన అరికట్టే వాళ్ళు లేరు. ఏమైనా అరికట్టే వాళ్ళు ఎవరైనా ఒకరో ఇద్దరు అధికారులు నిజాయితీగా పనిచేస్తా అంటే వాళ్ళని సైతం సస్పెండ్ చేయడం, వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి పంపించే పరిస్థితి ఉంది ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం. కాబట్టి ఇటువంటివన్నీ మీరు క్షుణ్ణంగా పరిశీలించి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే మద్యం నకిలీ ఉందో అదంతా కూడా వారిపైన చర్యలు తీసుకోవాలని మేము ప్రయత్నం చేస్తున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం.